Hi friends, welcome to my channel. ఈరోజైతే మా పత్తి చెట్లకి కొరవ బ్యాలెన్స్ అయితే నీళ్లు పెట్టడం ఉంది. ఈరోజైతే నీళ్లు పెట్టేది మీకు వీడియోలో చూపిస్తున్నాము. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నీళ్లు ఎలా పెడతానో, నీళ్లు పెట్టేటప్పుడు కష్టాలు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. Stay tune. Friends, నీళ్లు పెట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇదైతే దుక్కి కాబట్టి గడ్డలు గడ్డలుగా ఉంటుంది నేల, ట్రాక్టర్తో దున్నింది కాబట్టి. ఈ గడ్డల కింద తేళ్ళు, జెర్లు, చిన్న చిన్న పాములు అవి కూడా ఉంటాయి. ఈ మనం నీళ్లు పెట్టాలకే వాటికి ఊపిరాడక బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చేసి ఇంకో దగ్గర వాటికి బాగుండే దగ్గర అక్కడే ఆ పక్కనే దాక్కుంటాయి మళ్ళీ. అప్పుడు ఏంటంటే మనం తెలియకుండా అక్కడ కాలు పెడితే మనల్ని అయితే అవి కాటేస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి నీళ్ళు పెట్టేటప్పుడు. నిన్నైతే 2 తేళ్ళు వచ్చినాయి. వీడియో తీసేదానికి కుదరక నేనైతే తీయలేదు. అద్దండి అక్కడ అటు సైడ్ కర్ర ఉంది కదా, అక్కడ గడ్ల గడ్లగా ఉంటుంది బాగా. ఆ గడ్డల్లో నుంచి గడ్ల కింద వచ్చేసినాయి బయటికి. చూసారా ఫ్రెండ్స్, దీనికైతే ఇప్పుడు ఫస్ట్ టైం నీళ్ళు వేయడం, అందుకని ఈ నీళ్ళు అయితే సరిగా వెళ్ళవు. మనకి కంకలుగా ఎటంటే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా 2 సార్లు ట్రాక్టర్తో దున్నిస్తే, ఈ సాళ్ళల్లో ట్రాక్టర్తో దున్నియాల. దున్నిస్తే అప్పుడు నీళ్ళు లైన్గా వెళ్ళిపోతాయి. ఇంకా అప్పుడు ఇలాగ ఎటంటే అటు పెళ్ళిపోవడం, అలా పెళ్ళిపోకుండా ఏంటంటే ఒక సాల్లో పెడితే స్ట్రైట్గా సాల్లోనే వెళ్ళిపోతాయి. అప్పుడు ఇంకా వెనక అక్కడ పెడితే ఒక సాలుకి వదిలేసేస్తే వెళ్ళిపోతూ ఉంటాయి నీళ్ళు. ఇంకా ఇప్పుడైతే ఇంకా 2 సార్లు నీళ్ళు ఎటంటే ఎక్కడంటే అక్కడే తెగ్గొట్టుకొని ఎటంటే అటు వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ప్రస్తుతానికైతే బాగానే వెళ్తున్నాయి. ఎప్పుడన్నా అప్పుడప్పుడు తెగ్గొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి, ఇట్లాగా ఎక్కడంటే అక్కడ తెగ్గొట్టుకొని వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఏంటంటే అక్కడ మట్టి తీసి ఇలా లాక్కుంటే అలా స్ట్రైట్గా వెళ్ళిపోతాయి.
ఫ్రెండ్స్, నీళ్ళైతే ఆగిపోయినాయి. టైం 3 అయింది కాబట్టి నీళ్ళైతే ఆగిపోయినాయి, కాలువ ఆగిపోయింది. ఇంకైతే నీళ్ళ పని ఇంతటితో ఈరోజుకి సమాప్తం. పక్కనే వరికాయలు ఉన్నాయి కదా, ఆ వరికాయల్లో మా ఆవిడైతే కలుపు తీస్తుంది. నేను కూడా వెళ్ళి ఆమెతోటైతే జాయిన్ అయిపోతున్నా. సో ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఎప్పుడన్నా మీ పొలంలో కానీ ఇలా పనిచేసిన మధుర జ్ఞాపకాలు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక 2 డేస్ నుంచి అయితే కరెంటు సరిగా లేదు, అందుకనే నీళ్ళు సరిపోలే కైలకి. అందుకని దీనికి తగ్గించేసి నీళ్ళు పత్తి చెట్లకి, వీటికి మెయిన్ దీనికి వేస్తున్నాం. అవి ఒకరోజు లేట్ అయినా ఏం కాదు, కానీ పత్తి చెట్లకి దీనికి మాత్రం ఏమాత్రం నేల కానీ ఇలాగా ఇట్లా కానీ వచ్చిందంటే ఇంకా అసలు నీళ్ళు అనేవి అస్సలు ఎన్ని నీళ్ళు కూడా ఆగు. వచ్చేది ఎండాకాలం కాబట్టి మొత్తం ఎన్ని నీళ్ళు పెట్టినా కూడా మొత్తం నీళ్ళన్నీ కూడా ఇంకిపోతాయి. అందుకని దీన్ని ఎప్పుడు కూడా దీనికి అట్లీస్ట్ ఒక 3 ఏళ్ళు మందమన్నా నీళ్ళు ఉండాలి. ఉంటే మనం నీళ్ళు వేస్తే మళ్ళీ నీళ్ళు అనేవి ఇంకిపోకుండా ఉంటాయి. అదే కానీ ఈ విధంగా నేల కానీ బయటపడిందంటే మాత్రం ఆ తర్వాత ఇంకా ఎన్ని నీళ్ళు వేసినా కూడా 2 బోర్లు కావాల్సి వస్తుంది. మన దగ్గర అయితే అన్ని బోర్లు లేవు, అందుకని ఈ వరికైతే తగ్గికూడదు. సో ఇప్పుడైతే కలుపు అయితే పెరకదాము. చూడండి కలుపు ఎలా ఉందో ఏందో చూద్దాం ఒకసారి కైలో దిగి. ఆవిడ పాపం ఒక్కటే తీస్తూ ఉంది. ఏమైనా భార్య భర్త ఒకరి కింద పని చేయకుండా ఇట్లాగా సొంతగా మన పనే మనం చేసుకుంటూ ఉంటే ఆదాయం లేకపోయినా డబ్బు కోట్లు లేకపోయినా కూడా చాలా సంతోషంగా లైఫ్ని అయితే లీడ్ చేయొచ్చు. దీనికి మీరేమంటారు ఫ్రెండ్స్? మీకు ఇలాంటి జీవితం ఇష్టమేనా లేకపోతే బాగా డబ్బుతోటి కూడుకున్న జీవితమా? సరే, ముందు అసలు మా ఆవిడని అడుగుతా ఏం చెప్పొద్దో. హలో, ఎలా ఉంది ఈ లైఫ్, బాగుందా? ఓకే, మా ఆవిడకైతే బాగుందంట.
ఓకే, సూపర్గా ఉందని చెప్పింది. ఇంకా మన తోటి భాగస్వామి ఆ మాట చెప్పిందంటే ఇంకా అసలు మనకి అసలు ఇంకా ఏ దిగులు కూడా ఉండదు ఇంకా లైఫ్లో. పాపం మా ఆవిడైతే ఇంటర్మీడియట్ దాకా చదువుకుంది, ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు చేయలేదు. పాపం నన్ను చేసుకున్నాక ఈ పొలంలో పనులు మొత్తం కంప్లీట్గా చేస్తుంది. ఈ పత్తి చెట్లు వేసేటప్పుడు, విత్తనాలు వేసేటప్పుడు అయితే మా ఆవిడ ఇంకొక ఇద్దరు పని వాళ్ళని పెట్టుకొని ఇవన్నీ వేసింది. సైడ్ కనిపిస్తున్నాయి కదా, అది కూడా ఇంకొక ముగ్గురిని పెట్టుకొని, అంటే వాళ్ళ చుట్టాలని, మా ఆవిడ తరపు వాళ్ళు, వాళ్ళని పెట్టుకొని మొత్తం అది కూడా చేసింది. అంతా నా కోసమే పాపం. ఎప్పుడు కూడా పిక్నిక్ కూడా ఇలా పొలాల్లో తిరిగి ఉండదు, నన్ను చేసుకున్నాకే పాపం పొలాల్లోకి వచ్చింది. పొలాల్లోకి వచ్చి నేను అక్కడ పని చేస్తూ ఉంటే పత్తి చెట్లకి నీళ్ళు వేస్తుంటే ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పి ఇక్కడ చేరి కలుపు తీస్తూ ఉంది. నాతోటి వచ్చింది, దాకా టైం వేస్ట్ ఎందుకని కలుపు తీస్తూ ఉంది. ఇంకెందుకు లేటు, మనం కూడా కలుపు తీస్తే కొద్దిగా అంతలేక టైం అయిపోద్ది, ఇంటికి వెళ్ళాలి. సో ఇప్పుడు దీంట్లో అసలు కలుపు ఏంటి, ఈ చూసేదానికి మొత్తం ఇలాగే ఉంది కదా దీంట్లో, కానీ ఒకటిలాగే ఉంటుంది అనమాట. దీంట్లో కొన్ని ఉంటాయి చూపిస్తా. ఇది కలుపు అనమాట. ఇది వరి మొక్క, ఇలా బద్దగా ఉంది కదా, ఇదేమో వరి మొక్క, ఇదేమో కలుపు. దీన్ని తుంగ అని అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి, ఇది మనకి వరికి అందాల్సిన శక్తి అంటే ఆహారం అనుకోండి, ఆహారం మొత్తం ఇదే లాగేసుకుంటుంది. ఇది లాగేసుకుంటే ఇంకా మన వరికి ఏం ఆహారం అందుద్ది, ఏం అందదు కదా. అప్పుడు మన వరి వీక్ అయిపోద్ది అనమాట. అందుకని దీన్ని పెరికేసామంటే అప్పుడు వీటి సంఖ్య తగ్గిపోద్ది. వీటి సంఖ్య తగ్గిపోయి వరికి శక్తి అనేది వరికి ఎక్కువగా అందుతుంటుంది. అందుకని కలుపు అయితే తీయాలి. అప్పుడు కలుపు తీస్తే పంటకి వరికి బాగా శక్తి వచ్చి బాగా పంట అయితే బాగా పండుతూ ఉంటుంది.
సో చూడండి ఒక్క దగ్గరే ఎంత వచ్చిందో. ఈ కలుపు అనేది ఎందుకు వస్తుందంటే అసలు మనం నాటు కానీ నాటేసాక, మేమైతే విత్తనాలు చల్లాము, నాటు వేసినాక కానీ లేదా విత్తనాలు చల్లినాక కానీ, విత్తనాలు చల్లినాకైతే అది వేరే లెక్క ఉంటుంది, అది కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది కొద్దిగా. మామూలుగా నాటేస్తారు కదా, నాటేసినాక కైలో ఇంకా నీళ్లు తగ్గకూడదు ఎప్పుడు కూడా. ఎప్పుడైతే నీళ్లు తగ్గి 1-2 సార్లు ఇలా నేల అయితే బయటకు వస్తుందో అప్పుడు వెంటనే ఈ కలుపు అనేది మొక్కలు అనేవి వచ్చేస్తాయి. అప్పుడు ఆ మొక్క ఇంకా మళ్ళీ మనం నీళ్ళు పెట్టినా కూడా ఆ మొక్క పెద్దదైపోతా ఇలా పెద్దదైపోద్ది. అదే మనం నీళ్లు తగ్గకుండా చూసుకుంటే ఇంక ఈ మొక్క అనేది రాలేదు, ఈ మొక్క రాదు. అప్పుడు ఏంటంటే మనకి కలుపు అనేది పెద్దగా రాదు, చాలా లీస్ట్లో ఉంటుంది. అదే మనం కానీ ఎప్పుడైతే పొలం దగ్గరికి వెళ్ళకుండా నీళ్లు తగ్గిపోయి ఉంటాయో ఆటోమేటిక్గా మన చేలో అయితే కలుపు అనేది ముప్పలు తిప్పలుగా ఉంటుంది. దాన్ని అయితే ఖచ్చితంగా కూలోళ్ళని పెట్టి కానీ మనమైనా కానీ తీసుకోవాలి, లేదంటే మనకి పంట దిగుబడి అయితే తగ్గిపోద్ది. ఫ్రెండ్స్, వీడియో కానీ మీరు కనుక చూసినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తారని ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీ మీద నమ్మకంతో వీడియో అయితే తీస్తున్నాను, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో కలుపు అయితే ఈ విధంగా ఎందుకు వస్తుంది కూడా చెప్పాను, తీయకపోతే ఏమవుతుందో కూడా చెప్పాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Please do subscribe Manohar 2401.
ఓ నా భార్య అయితే చాలా కలుపే తీసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలుపు, అంత కలుపు ఉంటుంది అనమాట. అది కొంచెమే తీసింది, ఇంకా తీయాల్సింది ఇంకా సగం కయ్యి ఉంది. ఇది ఒక మునుము అంటారు, ఒక మునుములో సగానికే వెళ్ళింది. అంటే ఇంత కలుపు ఇదంతా మనం వేసే సత్వ మందులన్నీ ఈ కలుపే తినేస్తుంటుంది అనమాట. అందుకని దీన్ని ఖచ్చితంగా తీసేయాలి. తీసేస్తే వరి అనేది చాలా హాయిగా పుష్కలంగా ఎదుగుతుంది. తూనీగలు చూడండి, కనిపిస్తున్నాయి తూనీగలు. ఇంకొన్ని రోజులు ఉంటాయి ఈ తూనీగలు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాయి.
తూనీ పట్టియచ్చుగా నాకు.
అవి దొరకవు, దొరికితే పట్టించేవాడిని ఖచ్చితంగా.
ఇవాళ
సో ఈ రోజుకైతే పని చాలు, వెళ్దామని అంటుంది నా భార్య. ఇంకా అందుకని టైం 4 అయ్యింది. సో ఈ రోజుకైతే సెలవు. నమస్తే, జై హింద్.